అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel. నా పేరు PJ Raghu Ranjith. Mark Shankar Pavnovich అబ్బాయి మీద, అబ్బాయి చెడు కోరుతూ, అబ్బాయి ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు చెడు కోరుతూ వేసిన పోస్ట్కి అతనికి శిక్ష పడింది. So I'm very happy for that. Thank you Andhra Pradesh police, thank you Vijayawada police, Mangalagiri police. ఆయన పేరు చెప్పడం ప్రైవసీ ఏమో చెప్పకూడదు. So Guntur police, thank you sir, thank you very much. మాకు న్యాయం చేశారు. న్యాయస్థానం మీద, జుడిషియరీ మీద, ఎగ్జిక్యూటివ్ మీద మాకు ఇంకా నమ్మకం అలాగే ఉంది, ఇప్పటికీ ఉంది. కాబట్టి మేము పోలీసులను ఆశ్రయించాం. సో మాకు న్యాయం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి అభిమానుల తరపున నేను మాట్లాడాను. సో దానికి న్యాయం చేశారు మీరు, ధన్యవాదాలు సార్. సో అసలు నేను ఈ కేసు ఎందుకు పెట్టా, అసలు పోలీసులతో పోలీసులు నన్ను ఎలా కాంటాక్ట్ అయ్యారు, అసలు ఏం జరిగింది మొత్తానికి కేసు మీద ఏంటి, మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Let's dive in. Fire యాక్సిడెంట్లో మార్క్ శంకర్ పవనోవిచ్ దురదృష్టవశాత్తు అగ్ని ప్రమాదంలో ఆయన అతను అబ్బాయి గాయాలయ్యాయి. అన్ఫార్చునేట్లీ పక్కనున్న ఆ చిన్న పాప షీజ్ పోయింది, చనిపోయింది. సో ఈ కుర్రాడు, ఈ అబ్బాయికి ఆ బ్లాక్ స్మోక్ ఎక్కువ అవడం వల్ల అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఈ ట్రీట్మెంట్ తీసుకున్న క్రమంలో మా ప్రత్యర్థి నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ పిల్లాడు బాగుండాలని కోరుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరానందన్ పుట్టినరోజు రోజు జరిగింది ఉదంతం ఇది. పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి అకిరానందన్ పుట్టుక గురించి మాట్లాడిన యనమల నాగార్జున యాదవ్ లాంటి వాళ్ళు కూడా ఆ పిల్లాడికి బాగా అవ్వాలని కోరుకున్నారు. I don't want to confine this to Allu Arjun అండి, ఎందుకంటే అల్లు అర్జున్ గారి ప్రమేయంతో చేశారు, అలా అభిమానంతో చేశారని నేను అనుకోవట్లా. సో దీనికి అల్లు అర్జున్కి సంబంధం లేదు. ఫస్ట్ పాయింట్, ఏఏ నా లోకం అనే ఒక అకౌంట్ నుంచి అల్లు మార్క్ శంకర్ పవనోవిచ్ ఇట్లా అయిపోవాలని నేను చెప్పలేకపోతున్నాను. అది ఇలా అయిపోవాలని చెప్పి ఒక పోస్ట్ పడింది. సరే, ఆవేశంలో వేసాడు అనుకుంటే నాకు మన అభిమానులు ఇంకొక స్క్రీన్ షాట్ పంపారు, లకారాలతో తిడుతూ ఇలా అయిపోవాలని చెప్పి ఇంకోటి పంపించారు. సో నాకు అది మిస్టేక్గా ఏదో ఆవేశంలో పెట్టినట్టు నాకు అది వాంటెడ్గా చేసినట్టే నాకు అనిపించింది. మేము ఎప్పుడు కూడా సెప్టెంబర్ తొమ్మిదో తేదీ అనుకుంటా, Social Media Abuse Protection Act అని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ప్రస్తావించారో మేము ఆ రోజు నుంచి మేము తిట్టడం మానేసాం. మమ్మల్ని తిట్టినా మేము తీసుకుంటాం, సైలెంట్గా భరిస్తాం తప్ప మేము ఎదురుదాడి చేయలే. మొన్న మార్క్ శంకర్ పవనోవిచ్ విషయంలో పాపం వల్ల ఇలా అయింది అన్న ఇద్దరు ముగ్గురు జగన్ ఫ్యాన్స్ నేను తిట్టా, లకారాలతోనే నేను తిట్టా, కోపం వచ్చి తిట్టా తప్ప నన్ను ఎవరన్నా తిట్టినోళ్ళు, నన్ను అబ్యూస్ చేసిన నేను తిరిగి వాళ్ళని నేను తిట్టలేదు. దానికి తోడు జనసేన పార్టీకి సంబంధించి social media guidelines, Janasena party కార్యకర్తలకి ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ప్రతిపక్షాలను ఎలా ఎదుర్కోవాలి, రాజకీయాలను ఎలా ఎదుర్కోవాలని చెప్పి క్లియర్ కట్గా ఏంటంటది గైడ్ లైన్స్ ఉన్నాయి. మేము దాన్ని పాటిస్తాం. మేము దాన్ని పాటిస్తూ పాటించడం వల్ల మేము చేతగానోళ్ళు అనుకున్నారు అందరూ. వీళ్ళని ఏమన్నా తిట్టచ్చు అనే ధైర్యం వచ్చిందో ఏంటో నాకు అది తెలియదు, కానీ నేను ఖచ్చితంగా మా చేతగానితనం అని అనుకుని ఇలా చేస్తున్నారని చెప్పి ఏపీ టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ గారు ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ చేస్తారు ఆయన జనసేన పార్టీ. అజయ్ కుమార్ గారికి గుండెల నిండా బాధ పెట్టుకుని కోలుకుంటున్న కుర్రాడిలా అయిపోవాలని రాశారు సార్, వీళ్ళని వదలకూడదని చెప్పి నాకు కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు నేను ఒక ట్వీట్ పెట్టా. దాదాపు నాలుగు లక్షల మందికి రీచ్ అయింది, మీడియాకి రీచ్ అయింది, మీడియా దాన్ని చూశారు. అజయ్ కుమార్ గారు స్వయంగా సారే రెస్పాండ్ అయ్యారు దానికి. వారు రెస్పాండ్ అయిన విధానం తర్వాత హోమ్ మినిస్టర్ గారికి వెళ్ళింది. ఈ ఇప్పుడు ఈ చేబ్రోలు కిరణ్ అనే టీడీపీ కార్యకర్తని అరెస్ట్ చేసిన రోజే ఆ పోలీస్ వారు చెప్పారు వీళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. తర్వాత వన్ ఫైన్ డే నేను ట్రావెల్ చేస్తున్నా. ట్రావెల్ చేస్తుంటే I got call from Vijayawada police. Sir మీరు ఇలా పోస్ట్ చేశారు కదా, పోలీస్ పేరు నేను చెప్పను, it's privacy issues, నేను చెప్పను. సార్ మీరు ఇలా పోస్ట్ చేశారు కదా, పెద్ద ఆఫీసర్, పెద్ద ఆయన, దాని తాలూకు డీటెయిల్స్ మాకు కావాలి సార్ అన్నారు. చెప్పండి సార్ అన్నారు. పోస్ట్ చేసిన వ్యక్తి తాలూకు ఇన్ఫర్మేషన్ ఉందా, ఫోటో కానీ, ఎక్కడ ఉంటాడు, అడ్రస్ వగైరా వగైరా ఉందా అంటే, లేదు సార్, అతను ఎవరో కూడా నాకు తెలియదు, నాకు బాధ అనిపించి నేను మిమ్మల్ని ఆశ్రయించాను సార్, న్యాయం చేయండి అని చెప్పాను. చెప్తే ప్రొటెక్టెడ్ వేసుకున్నాడు సార్ అతను, we we're not able to find out him అని అంటే, తర్వాత వాళ్ళు ఎక్స్ని కాంటాక్ట్ అయ్యారు అనుకుంటా, ఎక్స్ని కాంటాక్ట్ అయ్యి ఆ డీటెయిల్స్ తీసుకొచ్చారు. Next day Guntur social media cell నుంచి నాకు కాల్ వచ్చింది ఇంకోటి. సేమ్ ఆయన పోలీస్ ఆయన నాకు ఆయన ఫోన్ చేశారు, చేసి మాకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలని చెప్పి ఆయన చెప్పారు. సో నేను లేదు సార్, సోషల్ మీడియాలో నాకు తెలియదు, వేరే ఎవరి ద్వారా అయినా మీరు ఆ డీ డీటెయిల్స్ గ్యాదర్ చేసే అవకాశం మీకుందా అని నన్ను అడిగారు. నేను అల్లు అర్జున్ అభిమానులు నాకు ఇద్దరు ముగ్గురు తెలుసు, సో వారిని నేను అడిగాను, ఇతను మీ అల్లు అర్జున్ అభిమాన కాదా, ఒకవేళ మీ అభిమాని అయితే మీరు చెప్పండి. నేను వాళ్ళు కూడా అతను అల్లు అర్జున్ అభిమాని వాళ్ళకి తెలియదు, వాళ్ళు కూడా మాకు తెలియదని చెప్పారు, ఏమో తెలియదు బ్రో, మేము అదే అడిగామని చెప్పి చెప్పారు. సో నేను అందుకే ఇది అల్లు అర్జున్ గారికి నేను కన్ఫర్మ్ చేయట్లా, ఆయన సంబంధం లేదని ఎందుకన్నా ఎందుకు అంటున్నా, వాళ్ళే చెప్పారు మాకు సంబంధం లేదని. అది చేశారా లేదా అనేది వితౌట్ ఎవిడెన్స్ నేను మాట్లాడను, మాట్లాడకూడదు, తప్పది, అది ఎలిగేషన్ వేసినట్టు అవుద్ది, నేను మాట్లాడను.
అది కాదో అవునో వాళ్ళు చెప్పాలి. అండ్ అతను అలా చెప్పిన తర్వాత నాకు ఇవాళ అంటే రేపు రేపు వీడియో వస్తుంది, ఇవాళ అంటే నిన్న నాకు ఆ దాని తాలూకు యూఆర్ఎల్ ప్లస్ ఆ వేసిన టైం అది నాకు పంపమన్నారు Guntur police. So Guntur police వారికి నేను అది పంపాను, నేను సేవ్ చేసి పెట్టుకున్నా. సో నేను అది పంపాను. మీ అందరికీ డౌట్ రావచ్చు, ఒక పోస్ట్కి సినిమా ట్రోల్స్కి మీరు వేస్తారా అని. Brother, O G cinema day one కొట్టదు అంటే నేను కేసు వేసేవాడిని కాదు. పవన్ కళ్యాణ్ గారు ఇది చేయట్లా అది చేయట్లా అంటే చాలా మర్యాదపూర్వకంగా నేను సమాధానం ఇస్తాను. చాలామంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు నేను అలాగే ఇస్తా, వారికి పూర్తి మర్యాద నేను ఇస్తాను, పూర్తి మర్యాద. I want to respect them. వాళ్ళు ప్రజాస్వామ్యంలో భాగం, వాళ్ళు ప్రశ్నిస్తారు మనల్ని, వాళ్ళ డ్యూటీ అది. మనం సమాధానం చెప్పాలి. నీ దగ్గర సమాధానం లేకపోతే కాముండు, ఆన్సర్ ఇవ్వడానికి ఇష్టం లేకపోతే వదిలేసి. అడిగిందే పదే పదే కొంతమంది పిల్లపచ్చ బ్యాచ్ ఉంటారు, వాళ్ళు అడిగిందే మళ్ళీ వెళ్ళి అడుగుతారు వైసీపీ వాళ్ళు. వాళ్ళు నేను సమా రిప్లై కూడా కన్సిడర్ చేయను అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఎవరైనా నా స్నేహితులు ఎవరైనా ఉంటే దానికి వాళ్ళు రిప్లై ఇచ్చుకుంటారు, నేను ఇవ్వను దానికి యాక్చువల్గా. సో ఎందుకు నేను కేసు పెట్టా, ఎందుకు కేసు పెట్టా? నా పాయింట్ ఏంటో తెలుసా? ఇక్కడ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ప్రజల చేత ఎన్నుకోబడ్డ పిఠాపురం శాసనసభ్యుడి కొడుకుకే అక్కడ రక్షణ లేదంటే మా పాటోళ్ళకి ఏముంటుంది? ఇప్పుడు నేను వీడియోలో వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నా, మాలాంటి వాళ్ళకి ఏముంటుంది? రేపు అది నా దాకా రాదా? రాకుండా ఎందుకు ఉంటుంది? తప్పు కదా. నా దాకా వస్తుందని భయపడ్డాను నేను. నాలాగా ఎంతోమంది తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాట్లాడే వాళ్ళు ఉన్నారు, జనసేన పార్టీలో మాట్లాడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పిల్లల మీద కూడా ఇలాంటి సైకోలు వచ్చి మీద పడిపోతే మేము రాజకీయం మాట్లాడొద్దా? మేము అసలు రాజకీయం అంటే ఏంటండి? జగన్మోహన్ రెడ్డి గారు నేను తిట్టడం, వాళ్ళు పవన్ కళ్యాణ్ తిట్టడమా? నాకు తెలిసిన రాజకీయం అది కాదు. పబ్లిక్ పాలసీ గురించి మాట్లాడడం, ప్రజలకు సంబంధించిన అంశాల గురించి మాట్లాడడం తప్ప వాళ్ళని మేము తిట్టడం మేము వాళ్ళని కాదు కాదు, అసలు అది కాదు రాజకీయం అంటే. అందుకని నేను కేసు పెట్టా, అందుకని నేను అంత సీరియస్గా తీసుకున్న దీన్ని. ప్రశ్న అనే యూట్యూబరు జోసెఫ్ పవన్ కళ్యాణ్ గారి మీద మాస్క్లు వేసుకుని పెరడైజ్ చేస్తుంటాడు. అతని మీద నేను కేసు పెట్టాలి. పవన్ కళ్యాణ్ వారి మీద లైవ్ పెడతా అన్నాడు కదా కదా అతని మీద నేను కేసు పెట్టాలా? ఎందుకు పెట్టాలా? అతను రైట్ are wrong, అతని ఒపీనియన్తో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాడు. చేతనైతే సమాధానం చెప్పాలి, లేదా సైలెంట్గా ఉండాలి. కేసు పెట్టడానికి నేను ఆలోచన కూడా చేయలే. ఆంధ్ర పాడ్కాస్టర్ కేసరి విజయరెడ్డి, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన న్యూట్రల్ పర్సన్, అతని టాడ్లర్ ఫుడ్ ఏదో ఉంది అతను వాళ్ళ ఆవిడది కే ఇది, దాన్ని బయట పెడితే నేను అతనికి మద్దతుగా మాట్లాడా, తప్పు మీరు చేస్తుందన్నా, వాళ్ళ భార్యకి సంబంధించిన బిజినెస్ మీకు అధికారం ఉంది కదా, రైడ్లు చేయండి, నిజ నిజ నిర్ధారణ చేయండి అని చెప్పి మాట్లాడినోడిని. అటాక్ చేసేదానికి నేను వ్యతిరేకం కాదు. చాలామంది అల్లు అర్జున్ ఫ్యాన్స్కి నేను చెప్తున్నా, మీ ఫ్యాన్స్లో ఒక వ్యక్తి సాయి ఆన్లైన్ ఒక అతను ఉంటాడు, అతని పేరు అదే ఉంటుంది, సాయి ఆన్లైన్ అని ఉంటుంది. అతని మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో కేసు పెడతాను అంటే నేను మాట్లాడతాను అని చెప్పి ఈ ఈ వీడియో కింద లింక్ వేస్తా చూడండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని విత్ స్టాట్స్ ఉతికేసా అల్లు అర్జున్ గారా మీనాంశం నీకు అసెంబ్లీలోంచి హైడ్రా గురించి ఉతికేసా. మీ తరపున నేను ఆ రోజు మాట్లాడి అల్లు అర్జున్ అభిమానులకు చెప్తున్నా, ఈ ఇష్యూ అల్లు అర్జున్ అభిమానులకు సంబంధించింది కాదు. ఈ ఇష్యూ కేవలం పవన్ కళ్యాణ్ గారి పిల్లాడిని తిట్టిన వ్యక్తికి సంబంధించింది మాత్రమే. ఆ పిల్లాడి ఫోటో మీరు చూస్తున్నారు ఎంతమంది చూసారా? ఏం తమ్ముడు, Mark Shankar పవనోవిచ్ ఫోటోలు నువ్వు ఎప్పుడైనా చూసావా సరిగ్గా?
చూసారు. నేను చూడలే.
ఎవరు చూడలా? ఆ ఫోటో రెవెన్యూలు ఎడిట్ చేసిన ఫోటో ఆ కుర్రాడికి అలా అయిపోవాలనంటే ఏ మేము రియాక్ట్ అవ్వకూడదా? మీకు మరి పని పాట లేదా అంటారు. బ్రదర్ మీకు విషయం చెప్తా, సెప్టెంబర్ తొమ్మిది నేను మళ్ళీ చెప్తున్నా, నాకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ లేదు, ఇంకొకటి లేదు. గని అనే వ్యక్తిని కూడా నేను నేను తిట్టినోడిని, నువ్వు సినిమా వాళ్ళని తిడుతున్నావు, నువ్వు అనవసరంగా క్రికెట్ వాళ్ళని తిడుతున్నావు అని చెప్పి. దానికి నాకు సన్మానం కూడా జరిగింది. నువ్వు ఎవడరా మధ్యలో మాకు చెప్పడానికి అని నన్ను తిట్టారు. ఏంటి నువ్వు సొంత ఫ్యాన్స్ మీద కేసు పెడతావా, వేరే వాళ్ళ మీద పెట్టవా అని నన్ను అన్నారు. ఇంకొంతమంది నువ్వు వైఎస్ఆర్సీపీ అన్నారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నేను మర్యాద ఇస్తాను. నేను వాళ్ళు నన్ను ఎంత తిట్టినా వాళ్ళని ఏం చేసినా I respect Y S R Congress party. వాళ్ళకి ఇవ్వాల్సిందే రెస్పెక్ట్ ఖచ్చితంగా ఇస్తాను నేను వాళ్ళకి. అది చాలా మంది ఉన్నారు అలాగా. మీరు వైఎస్ఆర్సీపీలో కొంతమంది అడిగితే వాళ్ళు చెప్తారు మీకు, వాళ్ళని రెచ్చగొట్టి మీరు క్వశ్చన్ చేయండి అన్న సందర్భాలు కూడా ఉన్నాయి, సందర్భాలు కూడా ఉన్నాయి. ఆన్సర్ అవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ప్రశ్నించండి, మీరు క్వశ్చన్ చేయండి. మీ జగన్ అసెంబ్లీకి రమ్మనండి, ఆయన క్వశ్చన్ చేయమని చెప్పండి. ఆయన కూర్చొని మీడియాలో మాట్లాడడం కాదు, అసెంబ్లీకి వచ్చి మాట్లాడమని చెప్పండి. ప్రతిపక్ష పాత్ర పోషించమని చెప్పండి. మేబీ ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు, okay, as a leader, as a M L A, Pulivendula M L A అని మాట్లాడచ్చు కదా. ఇది మేము చెప్పాము. మాకు ఒకరి మీద ఆ మైండ్ సెట్ లేదురా నాయన. సినిమా యాక్టర్స్ని టార్గెట్ చేయడం, సినిమా వాళ్ళని తిట్టడం, సినిమా వాళ్ళ మీద కక్ష, వాళ్ళ అభిమానుల మీద కక్ష, చిచి. పంచాయతీరాజ్ శాఖ అనేది ఇరవై మూడు డిపార్ట్మెంట్లు అది. నేను గట్టిగా అసలు కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న మంచి కార్యక్రమాలు చెప్పలేక ట్విట్టర్లో పాయింట్ వైజ్ ట్వీట్లు వేస్తున్నాను నేను. అంత చేస్తున్నాడు. అంత చేస్తుంటే మేము సినిమా యాక్టర్స్కి సంబంధించిన వాళ్ళ పిల్లల మీద, వీళ్ళ మీద, వాళ్ళ అభిమానుల మీద, ఈ సినిమా వాళ్ళ మీద మేము ఎందుకు కక్ష కట్టుకుంటాం? మాకేం అవసరం, మాకు అంత టైం కూడా లేదు. దయచేసి వేరే అభిమానులు సినిమా అని మీరు అర్థం చేసుకోవాలి. నేను చెప్తున్నాను కదా, మీరు సినిమాల పరంగా చేస్తే నేను అట్లీస్ట్ రియాక్ట్ అవ్వను. మా సినిమా సోదరులు ఎవరైనా మా పవన్ కళ్యాణ్ గారి సినిమా అభిమానులు ఎవరైనా రెస్పాండ్ అయితే అది నా చేతిలో లేదు. ఎందుకంటే వాళ్ళందరికీ ఇందాక నన్ను తిట్టినట్టు, ఎవరు తిట్టినట్టు, నేను వాళ్ళందరికీ హెడ్ కాదు, రిప్రజెంటేటివ్ కాదు. నాకు బాధ అనిపించింది, నాకు నేను ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అయ్యా, అందుకని కేసు పెట్టా. విజయవాడ పోలీస్ గారు కూడా నేను చెప్పా, సార్ ఎందుకు పెట్టాడో కనుక్కోండి, he needs strict counselling, counselling ఇవ్వాలి సార్ అతనికి అని చెప్పి పోలీస్ వారికి నేను కోరుకున్నా. అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోండి, కానీ కన్సిడర్ his career అని నేను మాట్లాడా. నిజంగా అతను ఏమో చేసేయాలని ఉద్దేశం నాకు కూడా లేదు. న్యాయం జరగాలి. మేము ఇది ఒకవేళ దీన్ని నేను గట్టిగా పట్టుకోకుండా వదిలేస్తే ఏమవుతుందో తెలుసా, వీళ్ళేం పేకలేరు అని చెప్పి అతను ఎవరు తమ్ముడు పారిపోయాడు, ఆ బీఫ్ మీద ఏదో వేసి ఆ కుర్రాడు కల్ట్ ఆ శ్రీతేజ్ అని ఉంటుంది కదా అతను కదా, అతని మీద నేను వేసేవాడిని కదా. ఇది ఎలా చెప్తా నేను దాన్ని కరెక్ట్గా, నేను దాన్ని తర్కబద్ధంగా నేను దాన్ని వాదిస్తే ఆ శ్రీతేజ్ అనే వ్యక్తి he has defamed Pawan Kalyan, and sorry he has defamed deputy chief minister of Andhra Pradesh. Defame చేశాడు, మిస్ఇన్ఫర్మేషన్, అది తప్పది, చేయకూడదు. పవన్ కళ్యాణ్ గారి మీద మీకు సినిమా పరంగా ఆయన్ని విభేదిస్తే మీరు వేసుకోండి, నేనేం నాకు అడ్డం కూడా పడను. రాజకీయంగానా రా పంచాయతీ రాజ్ గురించి మాట్లాడుతుందా, మీకు తెలుసా వెయ్యి మూడు వందల కోట్లు బకాయిలు ఉన్నాయి, ఎక్కడికి పోయే డబ్బులు అడగండి, మేము చెప్తాం సమాధానం, మా దగ్గర ఉంది సమాధానం, మేము చెప్తా, నేను చెప్తాను రే. తప్ప రాజకీయాలకు సంబంధం లేని పిల్లల్ని మేము లాగుతాం, మీరు అయినా మీరు కేసులు పెట్టకండి. ఫ్యాన్ వాళ్ళకి రియాక్ట్ అవ్వడం, ఫ్యాన్ వాళ్ళ మీ ఇంట్లో పిల్లలు పిల్లలకుంటే ఇలా చనిపోవాలి, ఇలా ఏదో అయిపోవాలని నేను కే పోస్ట్ పెట్టాను, నువ్వు బాధపడవా? సామాన్యుడి కింద నువ్వే బాధపడితే పబ్లిక్ ఆఫీసర్ అయినా, పబ్లిక్ ఆఫీస్ రిప్రజెంటేటివ్ అయినా ఆయన అంటే బాధ ఉండదా? అంత బాధలో కూడా అడవి తల్లి బాట అనే కార్యక్రమం చేశాడు మనిషి. అలాంటి మనిషి మీద మాట్లాడితే బాధ ఉండదా మాకు? అడవి తల్లి బాట మీద మేము చేస్తుంటే, అంటే దాని మీద చూస్తుంటే ట్రైబల్ ఏరియాస్లో ఏమేమి జరిగింది, ఏమేమి చేస్తున్నారని మేము చేస్తుంటే సడన్గా ఈ న్యూస్ వచ్చింది, మేము కూడా డివేట్ అయిపోయాం. అందుకనే నా యూట్యూబ్ ఛానల్లో లేట్గా వచ్చింది ఆ వీడియో, అడవి తల్లి బాట అనే వీడియో ఎందుకు లేట్గా వచ్చిందంటే మెంటలీ డిస్టర్బ్ అయిపోయాం. లిటరల్గా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి కొడుకు ఏజ్ ఎంతో నా కొడుకు ఏజ్ అంతే, సేమ్ ఏజ్, అదే ఇష్యూతో బాధపడుతున్నాడు. నేను ఎక్కడ మార్క్ శంకర్ పవన్ ఇచ్చి ఇట్లా మాస్క్ ఇట్లా ఉన్నది నేను ఎందుకు పోస్ట్ చేయలేదంటే నాకు నా కొడుకు కనిపించాడు అక్కడ, నాకు కడుపు రగిలిపోయింది. అలాంటి పిల్లాడిని నువ్వు ఇట్లా అయిపోవాలి అట్లా అయిపోవాలని చెప్పి రాస్తే, ఒకటికి రెండు సార్లు రాస్తే రియాక్ట్ అవనా? అవుతాం, అయి తీరుతాం.
ఖచ్చితంగా అవుతాం. సో అల్లు అర్జున్ గారి అభిమానులు నన్ను దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. మీ మీద ద్వేషం లేదబ్బా, మీ అంత మాకు టైం కూడా లేదు, అర్థం చేసుకోండి. మిగతా సినిమా అభిమానులు కూడా అర్థం చేసుకోండి, మీ మీద మాకు ద్వేషం ఉండదు. మీ అల్లు అర్జున్ గారు బాగుండాలి. మీకు గుర్తుంటే ఎన్నికల్లో మీ అందరినీ ఓట్లు అడిగాను. అల్లు అర్జున్ గారి అభిమానుల్ని, మహేష్ బాబు గారి అభిమానుల్ని, జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానుల్ని, ప్రభాస్ గారి అభిమానులు మేము ఓట్లు అడిగి మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తే మేము అధికారంలో వచ్చాము ఈరోజు. కాబట్టి మాకు మీ మీద ద్వేషం ఉండదు. కానీ అభిమానుల ముసుగులో నేను దాడి చేస్తా అంటే కుదరదమ్మా, చట్టాలు ఉన్నాయి, అలా కుదరదు. వన్స్ అగైన్ నేను చాలా స్ట్రాంగ్గా చెప్తున్నా, I'm strongest admirer of social media abuse protection act. దాన్ని నేను ఇంకా చెప్పాలంటే, ఇంకా ఒక అడుగేసి చెప్పాలంటే, సోషల్ మీడియా అనే దాన్ని చట్టబద్ధతలోకి తీసుకురావాలి, చట్టంలోకి దాన్ని తీసుకురావాలి. ఎలాగైతే ఫోర్ పిల్లర్స్ ఆఫ్ డెమోక్రసీ ఉందో, it should be five, four కాదు ఉండాల్సింది. మీడియాతో పాటు సోషల్ మీడియా ఉండాలి. ప్రతి ఒక్క సోషల్ మీడియా యూజర్ అతని తాలూకు పర్సనల్ డీటెయిల్స్ పోలీస్ వారి దగ్గర ఉండాలి. Every post he post should be held accountable. నువ్వు చెప్పాలి ఎందుకు ఆ పోస్ట్ పెట్టావు. ఒకవేళ ఫేక్ అయితే అపాలజీ లెటర్ రాయాలి. అలాంటి వ్యవస్థ రావాలని నేను బలంగా కోరుకుంటున్నాను, చాలా బలంగా, చాలా చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నాను. కాబట్టి కొంతమంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా ఇది నచ్చకపోవచ్చు. నేను ఎందుకంటే మీరు ఏదైనా చేసినప్పుడు అలా చేయకండి నేను అన్నప్పుడు మీరు నన్ను తిడతారు, మీరు తిట్టండి, నేను పడతా. కానీ పవన్ కళ్యాణ్ గారి ప్రతిపాదనకి నేను కట్టుబడి ఉన్నా, ఉంటా. ఇది ఫైనల్. జై జనసేన, జై హింద్.